మాత్రం ఒకసారి మన ప్రేక్షకులకు చెప్తున్నాం. అదే నేపథ్యంలో ఒకసారి కోశెట్టి గారి కుమార్ గారు, ప్రస్తుతం ఏదైతే మన మిత్రులైనటువంటి చిక్కుడు ప్రభాకర్ గారు అలాగే మన ఉప్పల బాలరాజు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎంత అన్యక్రాంతమైన లక్షలాది ఎకరాల భూమి ఆచార్య వినోబా భావే ఏదైతే మహోత్తర ఉద్యమం చేసుకున్న తర్వాత ప్రజలకు చెందవలసిన ఎవరికైతే రైతులకు ఎక్క ఎకరం ఒక సెంటు భూమి లేని వాళ్ళకి ఇవ్వాలనే ఒక మహత్తరమైన ఉద్యమంతో తీసుకొచ్చిన ఆ భూములు ఈరోజు అన్యక్రాంతం అయిపోయాయండి, లక్షల లక్షల ఎకరాలు. కాకపోతే ఒక ధరణి తీసుకొచ్చిన తర్వాత గత ప్రభుత్వం మాత్రం ఇంకా దాన్ని భ్రష్టు పట్టించింది, దానికి ఎలాంటి సందేహం లేదు. వచ్చిన ప్రభుత్వం ఏదైతే చెప్పిందో, వచ్చిన ముందు ఏదైతే చెప్పిందో ఖచ్చితంగా దీని మీద మేము సమగ్రమైన విచారణ జరిపిస్తాం. ఏదైతే అన్యాక్రాంతం ఇప్పుడు చెప్పినట్టుగా మెదక్, నల్గొండ ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన డిస్ట్రిక్ట్లకు సంబంధించిన భూములను మళ్ళీ తిరిగి స్వాధీనపరచుకుంటాం, దాని మీద విచారణ జరుపుతామని చెప్పారు ప్రభుత్వం. ఏడాదిన్నర అయిపోయినా కూడా ఇప్పటి వరకు ఒక్క సెంటు భూమి కూడా వాపసు తీసుకోలేదు. ఈ విషయంపై మీరేమంటారండి sir? Can you can can you unmute your mobile please? Mobile unmute చేయండి సార్ కుమార్ గారు. Yes sir, very simple, unmute it. మాట్లాడండి సార్. ఇలా సార్ ఇంకా రాలేదు, అన్మ్యూట్ కాలేదండి. అన్మ్యూట్ ఇయర్ ఫోన్స్ ఏమైనా పెట్టుకున్నారా? రావట్లే రావట్లా. డైరెక్ట్ ఫోన్లో మాట్లాడండి, లేకుంటే అది అది పెట్టండి, వీడియో ఆడియోలో మాట్లాడండి, డైరెక్ట్ ఫోన్లో వచ్చేసేయండి. ఎస్ సార్. సార్ ఇంకొకసారి సార్ సార్ మన మిత్రం మేము ఇంకోసారి మరొకసారి ఉప్పల బాలరాజు గారి దగ్గరికి వెళ్దాం. ఉప్పల బాలరాజు గారు ఇప్పుడు చెప్పండి, అంటే మీరు రిటైర్డ్ ఉద్యోగస్తులు కాబట్టి I think that మీరు అంత ఒక అంత ధైర్యంగా చెప్పలేరేమో అనుకుంటాను. అయినప్పటికీ వీరైతే సమాచారం మన దగ్గర మనకు we have a lot of సమాచారం. ఏంటంటే ప్రతి విషయంలో మనం ఉన్నదండి, ఒక్కొక్క విషయం చాలా క్లియర్గా మనకు ఎవరు ఎన్ని సెంట్లు ఎవరెవరికి ఎన్ని భూములు ఉన్నాయనేది మాత్రం చాలా క్లియర్గా ఒక బ్రహ్మాండమైన సమాచారం మన దగ్గర ఉన్నది. ఈ నేపథ్యంలోనే బాలరాజు గారు మీరేమంటారండి? ఇప్పుడు మనం చెప్పినట్టుగా లక్షలాది ఎకరాల భూములండి, కావాల్సిందల్లా లక్షలాది ఎకరాల భూము. ఈ భూములకు సంబంధించి పేదవాళ్ళకు చెందిన భూమి కూడా అంటే ఇంకా ఎవరైతే రాజకీయ నాయకులు అయితే ఖచ్చితంగా చెప్పే అవసరమే లేదు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా తొమ్మిది వేల ఎకరాలండి, తొమ్మిది గజాల భూమి దానికి ఎనభై గజాల భూమికి సంబంధించిన ఒక్కొక్క వ్యక్తి చచ్చిపోతున్నాడండి ఈరోజు. ఈ సమయంలో మీరేమంటారండి?
జమీల్ భాయ్, ప్రాక్టికల్ గా ఎగ్జాంపుల్ చెప్పాలన్నా, మా బంధువులకు ఐడిపిఎల్ దగ్గర ఒక వంద గజాలు ఏమైనా వీలవుతుందా అని అడిగిన కమ్యూనికేషన్.
ఎస్
అరే అట్టెట్లయితుంది, చాలా స్ట్రిక్ట్ గా మెయింటైన్ చేస్తున్నాం మేము, ఎవ్వరికి అవకాశం ఇస్తలేము అన్నారు.
<laughs>
వాళ్ళేం ధర్ములు కారు వారు, మా వాళ్ళు. ఆ అంటే మా మేనకోడలే, మా ఇక్కడ కొంచెం ఖాళీ ఉంది కదా ఏమన్నా ఇప్పేయగలుగుతారా అని అంటే నేను అడుగుతానా మరి చెప్పలేము అని చెప్పి ఆయన మంచిదని వస్తే ఇక ఇట్లా ఉంది అని అంటే లేదు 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 అట్లా అవకాశమే లేదు సార్, మేము ఎవరికి ఇస్తలేము, ల్యాండ్ అసలు లేదు, ఎవరికి ఇవ్వలేదు. అయ్య బాబో ఇక భయంకరమైన సుధపుసలకే చెప్పుకొచ్చిండు. సరే ఎవరైనా కావచ్చు. అంటే మనము ఆ నే ఒక్కోసారి జబ్బు ఒకటైతే మందు ఒకటి పెట్టి దాన్ని తగ్గుతలే తగ్గుతలే తిరుగుతూ ఉంటాం. ఆ సందర్భంలోనే ఇప్పుడు బహుశా ప్రభాకర్ని మరి ఎవరేసిరో, ఈ కేసు ఎవరేసిరో, ఇన్ని నేమ్స్ ఇవన్నీ బయటపడడం అంటే కొంచెం ఆలోచించాల్సిన అవసరమే ఉంది. మీరు చెప్తేనే కానీ నమస్తే తెలంగాణ చూడలేదు, ఆ నేమ్స్ ఆ గ్రీన్ బాక్స్ లో పెట్టడము అవి ఇవన్నీ కొంచెం ఇబ్బంది అనిపించింది నాకు. వీళ్ళందరూ ఉన్నారనేది అనుకోలేదు మరి వాళ్ళు.
Fifty nine fifty nine G O మీద నేను వేసిందే, ఫిఫ్టీ నైన్ జీవో మీద నేను అప్పేర్ అవుతున్నా.
ఎస్
ఫిఫ్టీ ఎయిట్ కాదు, ఫిఫ్టీ ఎయిట్ మనం ఛాలెంజ్ చేయలేదు, పేదవాళ్ళ డ్రిల్లర్స్ మనం చేయొద్దని చేయలే.
లేదు నేను నేను ఆ విషయం అంటలేదు. ఇప్పుడు ఇవాళ భూదాన్ ల్యాండ్,
ఫిఫ్టీ నైన్ మీద వేసినాం,
ఆహా ఇప్పుడు భూదాన్ ల్యాండ్ న్యూస్ ఐటమ్ లో
అది వేరే మిత్రుడు ఎవరో వేసింది.
బిడ్డ మల్లేష్ అని, బిడ్డ మల్లేష్ అక్కడ మన
మీరేసి అంటలేను నేను. ప్రభాకర్ ప్రభాకర్ ఇప్పుడు మీరేసిరని అంటలేను నేను. అంటే ఇవాళ న్యూస్ ఐటమ్ కింద క్లిప్పింగ్లు వచ్చింది, నేను చదివిన జమీల్ భాయ్ చెప్పిండు నాకు దాంట్లో వచ్చింది సార్ చూడండి అంటే
ఎస్
ఎవరు ఎవరు వేసినా కూడా ఒక జెన్యున్ ఇష్యూ మీద
అప్పుడు ఎంత ఓపెన్ చేస్తే పేర్లు వచ్చింది.
ఇందులో రంగారెడ్డి జిల్లా మహేశ్వరం గ్రామ నాగారం గ్రామానికి చెందిన వ్యక్తి బిడ్డ మల్లేష్ అని హైకోర్టులో పిటల్ పిటిషన్ దాఖలు చేశారు.
పట్ల
అది కూడా మార్చిలో.
అవును, ఆ పేరు ఆ పేరు ఉంది అందులో. మరి ఎవరో ఎవరో వకీల్ సాబ్ వేయాలి కదా, ఎవరో వకీలే వేయాలి కదా, లాయర్ వేయాలి.
అచ్చా అచ్చా అచ్చా
వేసిండు ఒక మిత్రుడు.
అయితే
అచ్చా వకీల్ సాబ్ పేరు ఇంకా మెన్షన్ చేయలేదండి, బిడ్డ మల్లేశం అని అదే పిటిషన్ దాఖలు చేసిన ఆయన.
అవసరం లేదు భయ్, అవసరం లేదు, విషయానికి వస్తే అయిపోతుంది.
ఎస్ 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 సార్.
అంటే మనము భూమి
ఆయన ఇంకోటి ఏం కోరిండంటే మన
ఇప్పుడు ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఎప్పుడైనా సరే ఖాళీ భూమిని అమ్ముకోవడం అనేది చంద్రబాబు నాయుడు పీరియడ్ నుంచి మొదలైంది వైసార్.
ఎస్ ఎన్టీ రామారావు కూడా చెప్పొచ్చు సార్, ఎన్టీ రామారావు కూడా చెప్పొచ్చు.
అంటే కమర్షియలైజేషన్ ఆఫ్ సెల్లింగ్ ల్యాండ్. లేదు లేదు, మనకు మొహమాటం ఎందుకు?
ఎన్టీ రామారావు సమయంలో కూడా అన్యక్రాంతం అయిపోయినాయి భూములు.
అన్ని అన్ని ప్రభుత్వాలు వినండి వినండి అన్ని ప్రభుత్వాలు అంటే వాళ్ళు ఉండే రెవెన్యూ పూడ్చుకోవడానికి కొంచెం షార్ట్ ఫాల్ ఉంటే చేసుకోవడానికి నేను I was practical example అనమాట.
యా
ధరలు పెంచండి ధరలు పెంచండి అని చెప్పి ఇంకా ఆక్షన్ పెడుతుంటే ఒక సెక్షన్ క్లర్క్ గా నేను రేట్ పెంచుకొని మాకు రెవెన్యూ పెరగాలని ఉంది, మేము అట్లా మాట్లాడినాం, తీసుకొని వచ్చినాం, అయిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేసినాం. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో ఎంక్రోచ్మెంట్స్ అని తీసుకొని వచ్చిన తర్వాత నేను మేము బాధ్యత తీసుకుంటామని అంటే నిజంగానే కనుక వీళ్ళు వాపసు తీసుకోగలిగి, ఎలాగో మీరు స్కూళ్లకు దవాఖానలకు తర్వాత వాటికి ఇస్తలేరు, అవన్నీ ప్రైవేటైజ్ చేస్తారు కదా, ఒకవేళ ఇవ్వాలని అనుకుంటే మరీ కాకుంటే ఒక ఆక్షన్ పెడితే కొన్ని డబ్బులు వస్తే మనకు రెవెన్యూ రికవర్ అవుతుంది కదా, కొంత ఖజానా నిండుతుంది కదా. ఏమి చేయకుండా మేము ఏమో చేస్తామని ఏమి చేయకుండా కూడా ఇబ్బంది అవుతుంది. ఒక పౌరుడిగా మన మన బాధ్యత ఏంది? మనం చదువుకున్న వాళ్ళుగా కొంత సమాజం పట్ల కొంచెం స్పృహ, సమాజం అంటే గౌరవం, ఇవన్నీ కొంచెం రియాక్షన్ అయ్యే వ్యక్తులుగా ఇప్పుడు ప్రభాకర్ ఎన్నో ఫిల్ చేసిండు ఆయన ఇంటి కోసం అవన్నీ. ఇప్పుడు ఇట్లా మేము కూడా ఎన్నో వీడియోస్ మాట్లాడతాం, మనం ఎవరి ఇంటి కోసం కాదు కదా. అంటే ఒక నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇప్పుడు government of Telangana present Congress government పవర్లోకి రావాలంటే కొన్ని వాగ్దానాలు చేసింది, అమలు చేయదగ్గ కూడా ఏంటంటే మేము వా వాప తీసుకుంటామంటే స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనపడింది ఈ భూములు ఆ అన్యాక్రాంతమైనట్టు. ఏదో ఒకటి చేసి నోటీస్ ఇచ్చి వాళ్ళ దగ్గర ల్యాండ్ రిటర్న్ తీసుకొని, అంటే చట్టం మన గవర్నమెంట్ అనుకుంటే ఏదైనా చేస్తుందండి, ఇది రాజ్యం. ఇది ఒక మనిషి కావాలంటే ఒక మనిషి కావాలంటే రాజ్యం మనం చంపాలి, దేవుడు అని చంపాలి.
ఒక yes
ఇప్పుడు రాజ్యం మన మన చేతిలో ఉంది, మనం పిలుచుకొని ఆ భూములు తీసుకొని మీరు ఎవరు ఎవరు కనీసం ఆక్షన్ పెడితేనే డబ్బులు వస్తాయి కదా.
yes.
Auction అంటే వారి ప్యానల్ వారి కోపం వస్తుందేమో, అది భూమి మనకు అవసరం కాబట్టి మనం మాట మనం అట్లా అట్లా వాడుకోవాలి.
right
ఇప్పుడు భవిష్యత్తులో ఏమిస్తా, పిల్లలకు ఆడుకునే ప్లేస్ లేదు, ఇలా ఒక పోలీస్ స్టేషన్ కడదామంటే లేదు, జాగా లేదు, ఒక ఎంఆర్ఓ కడదామంటే జాగా లేదు, ఒక కలెక్టర్ ఆఫీస్ అది తీసుకుపోయి ఎలా అగ్రికల్చర్ యూనివర్సిటీలో హైకోర్టు కట్టుకుంది.
yes. ఎస్ okay sir, ఇదే విషయంపై బాలరాజు గారు మరొకసారి మీ దగ్గరకు వస్తానండి.
అది కరెక్టా? ఎవరు పోవాలి అక్కడ అంటే?
కాశెట్టి కుమార్ గారు మనకు లైన్లో వచ్చేసారు కాబట్టి ఒకసారి కాశెట్టి కుమార్ గారు, ప్రస్తుతం ఏదైతే మన చర్చ జరుగుతుందో ఈ విషయంపై మాత్రం అన్యక్రాంతమైన విషయం మాత్రం చాలా క్లియర్గా ఉన్నది. కాకపోతే ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టయితే ఒక్క ఇంచు కూడా మనకు ఒక సెంటు భూమి కూడా లేదు. ఆ విషయంలో మీరేమంటారండి? మీరే విశ్లేషిస్తారు దీన్ని? కాశెట్టి కుమార్ గారు ప్రస్తు చెప్పండి చెప్పండి సార్,
తెలుసు. టూ థౌసండ్ సిక్స్ నుండి ల్యాండ్ గురించి నాకు తెలుసు సార్.
చెప్పండి, మాట్లా వినపడుతుందండి.
Two thousand six two thousand six నుండి ల్యాండ్ గురించి నాకు తెలుసు.